హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. అర్హులైన పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, పెన్షన్లు అందజేయాలి. అర్హులైన నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఒంటరి మహిళలకు పెన్షన్లు కేటాయించాలని కోరుతూ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మండల సమితి ఆధ్వర్యంలో సోమవారం హయత్నగర్ మండలం రెవెన్యూ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం అయితే చేపట్టారు. కార్యక్రమానికి పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రచారి, ఎల్బీ నగర్ నియోజకవర్గ కార్యదర్శి సోమిడి శేఖర్ రెడ్డి, సహాయ కార్యదర్శి బతరాజు నరసింహ హాజరై మాట్లాడారు. హయత్నగర్ మండలంలోని అర్హులైన నిరుపేదలకు గతంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం దరఖాస్తు చేసిన వారికి వెంటనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలని, దీంతో పాటు తాజా ఇంటి సర్వే ఆధారంగా అర్హులైన వారందరికీ indiramma illu మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలకు సంబంధించి వెంటనే అమలు చేసి మహిళా పెన్షన్లు, ఒంటరి మహిళలు పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు, రేషన్ కార్డులు అర్హులైన ప్రతి ఒక్కరికి అందించాలని కోరారు. గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డులు మంజూరు చేయకపోవడంతో పేదల సంక్షేమ పథకాల కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం ఆలస్యం చేయకుండా వెంటనే పథకాలు అమలు చేయాలని చెప్పేసి సూచించారు. హయత్నగర్ మండల కేంద్రంలో అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇళ్లతో పాటు 40, 70, 100 గజాల స్థలంతో ఇంటి నిర్మాణానికి 6 లక్షల సహాయం కూడా అందించాలని అనంతరం మండల రెవెన్యూ తహసీల్దార్ జానకి మేడం గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. కార్యక్రమంలో పార్టీ మండల సహాయ కార్యదర్శులు మర్రి శోభన్ బొంగు, అరుణ్ కుమార్ గారు గౌడ్, సామిడి వంశీవర్ధన్ రెడ్డి, కార్యదర్శి మొత్తం అయితే తదితరులు అయితే పాల్గొనడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఏదైతే indiramma illu ఉన్నాయో లేదా గత ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయో, పెన్షన్లు ఉన్నాయో, ఇవి పూర్తి స్థాయిలో ఎవరైతే అర్హులు ఉంటారో వారికైతే కేటాయించాలని చెప్పేసి నిన్న సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఈ ధర్నాలు అయితే చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చెప్పాను. మొత్తం ఎక్కడ చూసుకున్నా కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇళ్ళ గురించి అయితే ఎవరైతే అర్హులు ఉన్నారో వారైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. వారికైతే త్వరగా కేటాయించాలని చెప్పేసి ప్రతి ఒక్కరైతే మాట్లాడడం అయితే జరుగుతుంది. చూద్దాం మరి ప్రభుత్వం ఎట్లా స్పందిస్తుంది, ఇంకా ఇది ఎన్ని రోజులు డిలే చేస్తుంది అయితే చూడాలి. ఎందుకంటే గత కొద్ది రోజులుగా ఎలక్షన్ కోడ్ అని చెప్పేసి ఓదానికి ఒకటి అంటే ఎప్పుడైతే స్కీమ్ ఇంప్లిమెంట్ చేద్దామనే టైంలోనే ప్రభుత్వానికి కూడా ఒక అడ్డంకులు అనేవి ఏర్పడుతున్నాయి. కాబట్టి చూద్దాం. ఇప్పుడు L1 L2కు సంబంధించి చాలామంది అయితే అర్హులైతే ఎదురు చూస్తున్నారు. అలాగే గత ప్రభుత్వంలో అర్హులుగా గుర్తించబడ్డ వారు కూడా చాలామంది అయితే ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నారు. చూద్దాం మరి ప్రభుత్వం ఎవరు కేటాయిస్తుంది డబుల్ ఇండ్లు, మరి L2కు సంబంధించిన వాళ్ళకి కేటాయిస్తుందా లేదా గత ప్రభుత్వం ఎంపిక చేసిన లిస్ట్ ఏదైతే ఉందో వారికి కేటాయిస్తుందా మనం అయితే చూడాల్సిందే. చూద్దాం దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ ఉన్నా మరొక వీడియో అయితే నేను చేస్తాను. Thank you for watching STV.